ఈ ప్రాంతంలో ఒక నలభై ఏళ్ల పాటు ఎన్నో సామాజిక చైతన్య గీతాలు రాసి ప్రతి ఒక్కరికి తెలిసినటువంటి మా గురువు గారు మరి తెల్లం మురళి సార్ గారు తెలుసు. తెగిపడ్డానికి చుక్కలు, వద్దంటే యమలాడ పోతానంటే ఇలాంటి అనేకమైనటువంటి గీతాలు రాసినటువంటి సినీ గేయ రచయిత మా గురుగారు తెల్లం మురళి సార్ గారు వేదిక మీద రావాలని కోరుకుంటూ.
హలో, ముఖ్యంగా ఈరోజు రావుల ముకుందాచారి గారి లెవెన్త్ డే కార్యక్రమానికి విచ్చేసిన కళాకారులందరికీ స్వాగతం తెలుపుకుంటున్నాను. ముఖ్యంగా సాయి నా కుమారుడైనటువంటి సురేంద్ర మోహన్కు మంచి మిత్రుడు అని సాయి వదిలిపెట్టి నా కుమారుడు చనిపోయిండు. చాలా బాధాకరమైనటువంటి విషయం ఇది. చిన్న డప్పు చిన్న. ముఖ్యంగా అన్నా, మనమంతా ఎల్లకాలం ఉండేటోళ్ళం కాదు. రేపు నువ్వు, ఎల్లుండి నేను, ఆవులెల్లుండి వాళ్ళు, ఎవరైనా చనిపోవాల్సిందే. ఊరు పొమ్మంటుంది కాడు రమ్మంటుంది, ఊరు పొమ్మంటుంది కాడు రమ్మంటుంది, తనువు తరుముతూ ఉంది పాడే పదమంటుంది, తనువు తరుముతూ ఉంది పాడే పదమంటుంది. ఇల్లిడిసి నీ యాత్ర కదిలిందిరా, ఇల్లిడిసి నీ యాత్ర కదిలిందిరా, వల్లకాటి మజిలి మిగిలిందిరా, వల్లకాటి మజిలి మిగిలిందిరా. ఊరు పొమ్మంటుంది కాడు రమ్మంటుంది, ఊరు పొమ్మంటుంది కాడు రమ్మంటుంది, తనువు తరుముతూ ఉంది పాడే పదమంటుంది, తనువు తరుముతూ ఉంది పాడే పదమంటుంది. ఇల్లిడిసి నీ యాత్ర కదిలిందిరా, ఇల్లిడిసి నీ యాత్ర కదిలిందిరా, వల్లకాటి మజిలి మిగిలిందిరా, వల్లకాటి మజిలి మిగిలిందిరా. అయితే పాపాల చాపాల పడబోకు గాడిదా, గాలి గంతల్లైతే మిగిలేది బూడిదా. పాపాల చాపాల పడబోకు గాడిదా, గాలి గల్లంతైతే మిగిలేది బూడిదా. నలుగురితో కొడుక నా వాళ్ళ అనుకో,
నలుగురితో కొడుకా నా వాళ్ళే అనుకో,
మోసేది ఓ గురుడా నలుగురని తెలుసుకో. ఊరు పొమ్మంటుంది కాడు రమ్మంటుంది,
ఊరు పొమ్మంటుంది కాడు రమ్మంటుంది,
చనువు తరుముతూ ఉంది పాడె పదమంటుంది,
తనువు తరుముతూ ఉంది పాడే పదమంటుంది.
ఇల్లిడిసి నీ యాత్ర కదిలిందిరా,
ఇల్లిడిసి నీ యాత్ర కదిలిందిరా,
వల్లకాటి మజిలి మిగిలిందిరా,
వల్లకాడి మజిలి మిగిలిందిరా, వల్లకాడి మజిలి మిగిలిందిరా, వల్లకాడి మజిలి మిగిలిందిరా. మాకంతా వాయిద్య సహకారాన్ని మా పాటలకు అనేక మంది గాయకులు మరి అందరు కూడా ప్రాణం పోస్తున్నటువంటి సంగీత విద్వాంసులు వాళ్ళందరూ కూడా మరి నిన్ననే మొన్న రీసెంట్లీ నంది అవార్డు పొందినటువంటి మా మ్యూజిక్ డైరెక్టర్ తెలంగాణ మా మ్యూజిక్ ప్లేయర్ ఎండి నిజాముద్దీన్ గారు, అట్లాగే ప్యాడ్ ప్లేయరు మరి ఎర్ర సురేష్ గారు, డోలక్ ప్లేయరు సిరిసేను మా అరవిందాచార్య గారు, అట్లాగే డప్పు మన మిత్రులు పుల్ల శ్రావణ్ కుమార్ గారు, వారికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మా గురువు గారికి మైకు అందజేస్తున్నాం. మేకల నవీన్ కుమార్ కూడా వేదిక మీకు రావాలని మనవి. మీ ప్రార్థనలు శాంతి చేకూర్చాలని వేడుకుంటున్నాం.